సెలవు రోజు ఏదో సరదాగా కుటుంబ సభ్యులకు బయట ఫుడ్ తినిపిద్దామని వెళ్లిన ఓ వ్యక్తికి ఊహించని షాక్ ఎదురైన ఘటన కరీంనగర్లో జరిగింది. వేములవాడకు చెందిన రాజు కుటుంబం కరీంనగర్లోని తెలంగాణ చౌక్ సమీపంలోని మైత్రి రెస్టారెంట్కు వెళ్ళింది. తర్వాత రోటీలతో ఇతర curries, vegetables, fried rice order ఇచ్చారు. అయితే వెజిటబుల్ రైస్ 2 స్పూన్లు తిన్న తర్వాత అందులో ఒక బొద్దింక కనిపించడంతో కుటుంబ సభ్యులంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. రైస్లో బొద్దింకతో పాటు అక్కడక్కడ వెంట్రుకలు కూడా కనబడటంతో రాజు, అతని కుటుంబ సభ్యులు వెంటనే ఆ ఫుడ్ను అక్కడే వదిలేశారు. వెంటనే ఆ ఫుడ్ ప్లేట్ను అక్కడి హోటల్ నిర్వాహకులకు చూపించి నిలదీయగా వారు నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. దీంతో రాజు వెంటనే ఫుడ్ సేఫ్టీ అధికారులకు కాల్ చేశాడు. అయితే వారు కూడా స్పందించలేదని రాజు వాపోయాడు. ఘటనపై సంబంధిత అధికారులు స్పందించి రెస్టారెంట్పై చర్యలు తీసుకోవాలని రాజు డిమాండ్ చేశాడు. కల్తీ, అపరిశుభ్రత కారణంగా బయట ఏదైనా తినాలంటే భయంగా ఉందని బాధితుడు వాపోయాడు. ఇలాంటి ఘటనలు రోజు ఎక్కడో చోట వెలుగు చూస్తున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. దీంతో హోటళ్ల యాజమాన్యాలు నాణ్యత, పరిశుభ్రతను పట్టించుకోవడం మానేశాయి. ఈ కారణంగా ప్రజల ఆరోగ్యం ప్రమాదం పాలవుతోంది. ఈ తరహా ఘటనలు చోటు చేసుకోవడంతో రెస్టారెంట్లకు, హోటళ్లకు వెళ్లాలంటేనే కస్టమర్లు భయపడుతున్నారు.